నమస్తే, నేను ప్రియా. Welcome to KK9 news. Bhupalpally నియోజకవర్గంలో రాష్ట్ర మహిళా స్త్రీ శిశు సంక్షేమ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క, ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావులతో కలిసి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం గణాపురం మండల కేంద్రంలో ప్రజాపాలన విజయోత్సవ సభలో పాల్గొన్నారు. మంత్రి సీతక్క గణాపురం మండలం వెల్తుర్లపల్లి క్రాస్ నుండి గుర్రంపేట వరకు 15 కోట్ల రూపాయలతో నిర్మించనున్న బీటీ రోడ్డు, హై లెవెల్ వంతెన నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం గణాపురం మండల కేంద్రంలో ప్రజాపాలన విజయోత్సవ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ, గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు కడుతున్నాము అని, మహిళలను లక్షాధికారులు చేసేందుకు 19 రకాల వ్యాపారాలను గుర్తించామని, మహిళలు తయారు చేసిన వస్తువులను హైదరాబాద్ శిల్పారామంలో అమ్ముకునే ఏర్పాట్లు చేస్తున్నామని, ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరంలో 53,000 ఉద్యోగాలు భర్తీ చేశామని, ప్రభుత్వం చేసే అభివృద్ధిని ఓర్వలేక ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నారు అని, అంతర్జాతీయ ప్రమాణాలతో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ తెచ్చామని, భూపాలపల్లి ములుగు రెండు కళ్ళలాగా అభివృద్ధి చేస్తాము, భూపాలపల్లి నియోజకవర్గానికి కావాల్సిన నిధులు మంజూరు చేస్తామని, ఇచ్చిన హామీలను నెరవేర్చుతున్నామని తెలిపారు.
మేడం, మేడం, మంచిగా మేడం.
వయం why శ్రవణాయ కూర్మయే సవై కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భవ.
ఇంకా సార్, ఇంకా, ఇంకా సార్.
వేదాహమేదం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్థ భారే సర్వాణి రూపాణి విచిత్యాని ధీరః.
అక్క, ఒక్క నిమిషం ఇటు చూడు. సార్, సార్, ఒక్క నిమిషం సార్.
అన్న, ఒకసారి ఇటు చూడు.
మిగతా 15, 12, ఎంత వీలైతే
మనకు అన్నీ వచ్చినాయి. ఓకే.
వెడల్పు చేయడానికి మనం మెట్ల దారి కొరకు తెచ్చాం.
అమ్మా, జరుగురా మేడం.
భారతదేశాన్ని సార్వభౌమ, సౌమ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా, ఇందులోని పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, భావన, భావ ప్రకటన, నమ్మకం, విశ్వాసం, ఆరాధనలో స్వేచ్ఛని, స్థాయిలో అవకాశాల్లో అందరూ.
ఈరోజు రాజ్యాంగం ఏర్పడి 75 సంవత్సరాలు అవుతున్నటువంటి శుభ సందర్భంగా కూడా ఈ సభ నిర్వహించుకోవడం మాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే రాజ్యాంగం లేకుంటే ఈ భారతీయులకు ఎవరికి కూడా ఎలాంటి హక్కు లేదు. ప్రశ్నించే హక్కు లేకుండా పోయేది, జీవించే హక్కు లేకుండా పోయేది. మరి సెక్యులరిజం అనేటువంటి పదం కూడా, అందరం సమానమైనటువంటి పదం కూడా లేకుండా పోయేది. ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు రాజ్యాంగాన్ని రచిస్తే దాన్ని ఆమోదింపజేయించినటువంటి మహనీయుడు ఈనాటి మన రాహుల్ గాంధీ మునితాత, ఇందిరమ్మ తండ్రి నెహ్రూ గారు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అప్పటి నుంచి ఇప్పటికీ వాళ్ళ కుటుంబం ఎప్పుడూ కూడా ప్రజల యొక్క సంస్కరణలు, భూములు పంచాలి, ఇండ్లు ఇవ్వాలి, సమానత్వం రావాలి, రిజర్వేషన్లు ఉండాలి. ఇప్పుడు మరి మనమెంతో మనకంత, ఒక కుటుంబంలో 5 కుటుంబ సభ్యులు ఉంటే ఒక రేషన్ కింద 5 కిలోల బియ్యం ఇస్తే సరిపోదు, ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలని ఎట్లయితే ఉందో ఆ రకంగా అభివృద్ధి ఫలాలు కూడా ప్రతి ఇంటికి చేర్చాలనేటువంటి తపనతోటి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు, అక్కడ రాహుల్ గాంధీ గారు కష్టపడుతున్నటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. అందుకనే మా మహిళా సోదరి మనులను ముఖ్యంగా ఆ రోజు వైఎస్ఆర్ గారు పావులా వడ్డీ ఇచ్చి లక్షాధికారులను చేయాలని మరి మహిళా సంఘాలను ఎంతో అభివృద్ధి పదంలోకి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఎలాంటి వడ్డీ లేకుండా మహిళా సంఘాలకే బస్సులు, మహిళా సంఘాలకే కరెంటు ఉత్పత్తి సోలార్ ద్వారా, మహిళా సంఘాలకు మరి బట్టలు కుట్టేటువంటి పని, మహిళా క్యాంటీన్లు, మహిళలకు మరి పౌల్ట్రీ ఫార్మ్స్ కావచ్చు, మహిళలకు మరి గేదెల పెంపకం కావచ్చు, మీకు ఎట్లా వీలైతే అట్లా మరి ఈ రోజు 17 రకాల వ్యాపారాలు, 17తో పాటు ఇప్పుడు ఇంకా 2 గుర్తించడం 19 రకాల వ్యాపారాలను ఇవ్వడం జరుగుతుంది. ఏ ఇంట్లో అయితే మహిళలు సంతోషంగా ఉంటారో ఆ కుటుంబం సంతోషంగా ఉంటది. ఆ కుటుంబం సంతోషంగా ఉంటే ఆ ఊరు, ఆ ప్రాంతం సంతోషంగా ఉంటది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్నారు, ఎక్కడైతే ఏ సమాజం అయితే మహిళలు అభివృద్ధి పదంలో ముందుకు వస్తారో ఆ సమాజం అభివృద్ధి చెందినట్టు అని. కాబట్టి అందుకనే మహిళల కోసం ప్రత్యేకంగా స్కీమ్స్ తీసుకురావడం జరుగుతుంది. రేపు 9వ తారీఖు నాడు సోనియమ్మ బర్త్డే సందర్భంగా మన ఊర్లలో మహిళలు ఏమేమైతే గ్రూపులు పెట్టుకొని షాపులు ఉన్నాయో వాటిని మీరు హైదరాబాద్ లో కూడా అమ్ముకునే విధంగా మరి శిల్పకళ వేదికగా మీకు షాప్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది, మనం తయారు చేసి అక్కడ కూడా అమ్ముకునేటట్టుగా. కాబట్టి ఈ రోజు మహిళలకు కానీ, రైతులకు కానీ, యువకులకు ఆలోచించండి, గత ప్రభుత్వంలో ఇంటికో ఉద్యోగం అన్నారు, ఊరికొక ఉద్యోగం కూడా రాలే. మరి మనం వచ్చిన సంవత్సరం లోపల 53,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డిది. నేను ఇందాక ఇంచెర్లలో మీటింగ్ పెట్టినాం, ప్రతిజ్ఞ చేసినాం. అడిగితే ఆ ఊర్లో 9 మందికి వచ్చినాయట ఉద్యోగాలు ఈ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత. అట్లా పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు, రైతులకు కూడా వాళ్ళు రుణమాఫీ చేసింది లక్ష కూడా కాదు, అది 4 ఏళ్ళు చేసిర్రు, 10 ఏళ్ళు చేసిర్రు, అది కూడా వడ్డీలకే సరిపోయింది. కానీ ఈరోజు మనం 2 లక్షలు రూపాయలతోటి 18,000 కోట్ల రూపాయలను 25 రోజులలో మాఫీ చేసినాం. ఇంకా.